హైకోర్టు నిన్న చేసిన వ్యాఖ్యలు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చెంపపెట్టు లాంటివి. ఎక్కడ అభివృద్ధి జరుగుతున్నా, సంక్షేమం జరుగుతున్నా దాన్ని అడ్డుకోవడం కోసం అసందర్భ పేలాపనలు చేయడం, అసత్యాల్ని మాట్లాడుతూ ప్రజల్లో అపోహల్ని సృష్టించడం ఇటీవల ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అలవాటుగా మారింది. కేవలం మాట్లాడమే కాకుండా అభివృద్ధిని అడ్డు అడ్డుకోవడం కోసం అనేక రకాలుగా కోర్టులలో పిటిషన్లు వేస్తూ అడ్డంకులు కూడా సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది అమరావతి నిర్మాణంలో కానీ, పోలవరంలో కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ, లేకపోతే PPP విధానంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన మెడికల్ కాలేజీలను రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి ఒక నాణ్యమైన వైద్య విద్యని పేద విద్యార్థులకి, మెరుగైన వైద్య సేవల్ని ఈ రాష్ట్రంలోని పేదలకి అందించాలనే ఒక సమున్నత లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ PPP మోడల్లో కాలేజీలని నిర్మించాలని ప్రయత్నం చేస్తుంటే, ఒకవైపు పీపీపీకి ప్రైవేటైజేషన్కి తేడా తెలియకుండా, తెలుసు తెలియక కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల కోట్లు వ్యాపారం చేసే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రైవేటైజేషన్కి పీపీపీకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియదంటే ఎవరు నమ్మరు. కానీ పదే పదే అబద్ధాలు మాట్లాడుతూ తన సొంత పత్రికలు కానీ ఛానళ్ళు కానీ పదే పదే అసత్యాల్ని ప్రచారం చేస్తూ ఇవాళ ఒక గందరగోళ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో దాని పట్ల స్పందన లేకపోయేసరికి విద్యార్థుల్లో వాస్తవాలు తెలుసుకొని వాళ్ళ నిర్ద్వందంగా వారు చేస్తున్న అసత్య ప్రచారాల్ని తిప్పికొడుతున్న నేపథ్యంలో ఇవాళ హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసి ఆ పిటిషన్ తరపున వాదించిన న్యాయవాది ఎవరు? వైఎస్ఆర్సీపీ ఆస్థాన న్యాయవాది. కానీ చాలా స్పష్టంగా హైకోర్టు నిన్న వ్యాఖ్యానించింది, PPP విధానంలో వైద్య కళాశాలను నిర్మిస్తే తప్పేంటి అని అడిగింది. అదే సమయంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాము ఇన్ని వేల కోట్లు కానీ మాట్లాడితే, అవగాహన రాహిత్యంతో మాట్లాడితే చాలా గట్టిగా హైకోర్టు చెప్పింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏముంది, దేనికైనా ఇవ్వచ్చు, ఎన్ని వేల కోట్లకైనా ఇవ్వచ్చు, కానీ నిధులు విడుదల చేశారా లేదా అన్నదే ప్రశ్న, ఏ మేరకు మీరు నిర్మాణాలు చేశారన్నదే ప్రశ్న. ఇవాళ అనేక చోట్ల మొండిగోడలు లేదా పునాదుల దగ్గరకో లేక కనీసం భూసేకరణ కూడా చేయని నేపథ్యంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి ఈ గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థి ఆర్థిక విధ్వంసం నుంచి ఇవాళ రాష్ట్రాన్ని బయటికి తీసుకొస్తూ ఈ ఆర్థిక వనరుల లేమి దృష్ట్యా ఒక నాణ్యమైన విద్యని అందించాలనే ఉద్దేశంతో ఇవాళ PPP మోడల్లోకి వెళ్ళగా అది పూర్తిగా యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయని, పూర్తిగా ప్రభుత్వ పర్యవేక్షణలోనే అది అడ్మిషన్లు కానీ బోధన కానీ జరుగుతుందని స్పష్టంగా పేర్కొంటున్నప్పటికి కూడా ప్రైవేట్కి అమ్మేస్తున్నారు, ప్రైవేట్కి అమ్మేస్తున్నారు అనే ఒక వితండవాదం, వింత వాదన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు సంబంధించిన వందిమాగదులందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము అనేక సందర్భాల్లో అడిగాం, రండి దీని మీద బహిరంగ చర్చకు రండి, అసెంబ్లీకి రండి మాట్లాడదామంటే జగన్మోహన్ రెడ్డి రాకుండా ముఖం చాటేశారు. పోనీ మందబలం ఉన్న శాసన మండలిలో కూడా చర్చ పెట్టాం, దీని మీద చర్చ పెట్టి చర్చలో పాల్గొనమని చెప్పాం. అక్కడ కూడా మేము సమాధానం ఇవ్వడానికి స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయనే ఉద్దేశంతో మండలి నుంచి కూడా వాకౌట్ చేసి పారిపోయిన ఉదంతాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. దీంట్లో ఒకటే స్పష్టమవుతుంది దీనివల్ల, ఎందుకంటే వారి వాదనలో పసలేదు, వారు చేస్తున్న ప్రచారంలో నిజాయితీ లేదన్న విషయం రాష్ట్ర ప్రజలు ఇవాళ గుర్తించారు. అయినప్పటికీ కూడా పరిస్థితిని అర్థం చేసుకోకుండా కేవలం అబద్ధాలని ఆలంబనగా ఇవాళ అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దాన్ని కొనసాగిస్తూ ప్రతిపక్షంలో కూడా అదే తీరుని ప్రదర్శిస్తున్నారు. ఇవాళ నర్సీపట్నం వెళ్ళారు. ఆయన నర్సీపట్నం నిజానికి ఆయన చిత్తశుద్ధి లేదనే విషయం తెలుసు మనకు. కానీ ఇవాళ నర్సీపట్నం వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆయన అధికారం కోల్పోయిన నాటి నుంచి ఎక్కడ ప్రజా సమస్యల మీద పోరాడకుండా, ప్రభుత్వ తప్పిదాలు ఏదైనా ఉంటే వాటిని ఎత్తి చూపకుండా అసెంబ్లీ నుంచి పారిపోతున్నారు ఒకటి. రెండవది, ప్రతి సందర్భంలో కూడా ప్రజల్ని రెచ్చగొట్టేలాగా వెళ్ళడం, ప్రజా సమస్యలు కాకుండా ఆయన బల ప్రదర్శన చేయడం, దండయాత్ర చేసే ప్రదర్శన మనం చూసాం. అది ఒంగోలులో కావచ్చు, ఇతరత్ర ప్రదేశాల్లో మహిళల మీద దాడులు చేశారు, ప్రజల మీద రాళ్ళు రువ్వారు. తర్వాత పల్నాడు జిల్లాలో కార్లతో తలకాయల్ని తొక్కించుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి చిత్తూరు జిల్లాలో మామిడికాయలను తొక్కించుకుంటూ వెళ్ళారు. ఇవాళ కూడా ఈ ఇవాళ వరల్డ్ కప్ జరుగుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున క్రికెట్ అభిమానులు వస్తారు, వాళ్ళందరి మీద దండయాత్ర చేయాలి. అదేవిధంగా ఈ సందర్భంలో దేశం దృష్టిని ఆకర్షిస్తుంది, అరే ఆంధ్రప్రదేశ్లో సాంస్కృతిక భద్రత సమస్యలు ఉన్నాయి అనే ఇది తీసుకెళ్ళి తద్వారా అక్కడ జరుగుతున్న అభివృద్ధి అడ్డుకోవాలనే ఒక కుటిల ప్రయత్నం మాత్రమే తప్పిస్తే నర్సీపట్నం కాలేజీ మీద కానీ లేదా ఇతరత్ర మెడికల్ కాలేజీల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఇవాళ ప్రతిష్టాత్మకమైన సంస్థలు విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయి. ఒకే రోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండున్నర లక్షల కోట్లకు పైగా ఇవాళ పెట్టుబడులతో అనేక సంస్థలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఒక విశ్వనగరంగా విశాఖపట్నం నిర్మాణం అవుతుంది, మరోవైపు అమరావతి నిర్మాణం అవుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం కానీ, తద్వారా యు పెట్టుబడులు రావడం కానీ, తద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగడం కానీ, స్థూలంగా రాష్ట్రం అభివృద్ధిలో పోవడం కానీ, స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరగడం కానీ ఒక పెత్తందారి మనస్తత్వాన్ని, వికృత మనస్తత్వాన్ని అలవర్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదనే విషయం రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది. అందుకే ఎక్కడెక్కడ మంచి పనులు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక నర్సీపట్నం వెళ్ళాలి, ప్రతి చోట మనం చూసాం గతంలో, తర్వాత కానీ ఐదు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో అరవై మూడు కిలోమీటర్లకు కూడా కారులో వెళ్ళాలని అనుమతులు అడుగుతున్నారు. పోనీ నర్సీపట్నం ఎటువైపు ఉంది, విశాఖపట్నం ఎటువైపు ఉంది, అటువైపు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. విశాఖపట్నం స్టీల్ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ భూముల్ని లాక్కోవాలని చూసిన అదంతా మనకు తెలుసు. ఒక అధికారి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని పరామర్శకు వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నారో మరి అర్థం కాదు. బహుశా చూడడం లేదేమో, కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మంజూరు చేసింది తెలియదేమో, మరి వాస్తవాలు తెలియదేమో. ఎక్కడైనా ఏదైనా రెచ్చగొట్టడం, విద్వేషాలు రెచ్చగొట్టడం ఇవి గతంలో చేశారు, ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. నర్సీపట్నానికి వెళ్లాల్సిన వ్యక్తి వేల మందితో వెళ్లాల్సిన అవసరం ఏమింది? గతంలో జైళ్ళకు వెళ్తున్నప్పుడు కూడా పరామర్శకు కూడా వేల మందితో దండయాత్రలకు వెళ్ళారు. ఇవాళ మెడికల్ కళాశాలను మీరు రండి, నేను చెప్పాను, నేను కూడా వస్తాను, మాట్లాడదాం, మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, మీకు ఎక్కడన్నా ఏదైనా వివరణ కావాలంటే అడగండి, స్థూలంగా ప్రజల ముందర పెడదాం. బహిరంగ చర్చకు మీరు రాలేకపోతే మీకు అవగాహన లేదు కాబట్టి గతంలో ఎవరైనా మంత్రులుగా చేసిన వాళ్ళని ఎవరైనా అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే, లేదంటే బయట నుంచి ఎవరినన్నా అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోండి, ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అసలు మీ ఇక్కడ మీ అనుమానం ఏంటో నాకు అర్థం కాలే. పీపీపీ ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ప్రైవేటైజేషన్ కాదు. రెండోది యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మూడోది మీరు తెచ్చిన ఫీజులే మీరే సెల్ఫ్ ఫైనాన్స్ తీసుకొచ్చి వన్ థర్టీ త్రీ జీవో తెచ్చి one zero seven one zero eight జీవోలు తీసుకొచ్చి కేటగరైజేషన్ చేసి ప్రభుత్వ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాని ఎన్ఆర్ఐ కోటాని తెచ్చిన ఘనత కూడా మీదే. అటువంటిప్పుడు మీకు వచ్చిన నష్టం ఏందో మాకు అర్థం కావట్లేదు. మన టెండర్ డాక్యుమెంట్లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పేదలకు కూడా డెబ్బై శాతం ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలను ఇరవై ఐదు లక్షల దాకా కూడా అందిస్తామని చెప్పాము. ఇవి ఇవాళ ఇటువంటి నేపథ్యంలో అక్కడ వెళ్ళాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాలేదు. పోనీ వెళ్తున్నప్పుడు ఒక్కసారన్నా వాస్తవాలు తెలుసుకొని వెళ్ళాలన్న కనీస జ్ఞానం కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఉన్నట్టు అనిపించట్ల. అక్కడ ఐదు వందల కోట్ల అడ్మినిస్ట్రేటివ్, మేము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాము, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చామని మాట్లాడుతూ ఉంటారు. ఐదు వందల కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి నాలుగేళ్లలో మీరు చేసిన నిర్మాణం ఎంతయ్యా, పెట్టిన ఖర్చు ఎంతయ్యా అంటే పది కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే. పది కోట్ల డెబ్బై లక్షలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడున్నర కోట్లు మంజూరు చేసి బకాయిలు చెల్లించడమే కాకుండా సేఫ్ క్లోజర్ తీసుకొచ్చి వాళ్ళ పీపీపీ మోడ్లో కాలేజ్ తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట పది కోట్ల డెబ్బై లక్షలు మాత్రం ఖర్చు పెట్టి ఏ రకంగా మెడికల్ కళాశాల అక్కడ నర్సీపట్నంలో రావాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారో మన నాకైతే అర్థం కావట్లా. అదే సమయంలో అదే సమయంలో ఆయన ఎంతటి వివక్ష చూపించాడు అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సింది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పదహైదు వందల యాభై కోట్లు మాత్రమే ఈ నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదహైదు వందల యాభై కోట్లలో నాలుగు వందల కోట్లు, మూడు వందల తొంభై ఆరు కోట్లు కేవలం పులివెందుల కళాశాలకు మాత్రమే ఖర్చు పెట్టారు. అది ఎందుకు మిగతా అంటే మీరు పులివెందులకు ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పులివెందుల మీద ఉన్న శ్రద్ధ ఇతర పదహారు కాలేజీల మీద ఎందుకు పెట్టలేదని నేను అడుగుతున్న ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాల్సింది. అదే సమయంలో ఆ నర్సీపట్నం కళాశాల వివరాలు ఎలాగో చూస్తే తెలిసిపోతాయి. నా జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఇంకో చిన్న మాట చెప్తున్నా, మీరు ఇంకాస్త మీరు ఎవరైనా చెప్తే విన్నారు, ఎందుకంటే ఏనాడు మెడికల్ కాలేజీల మీద సమీక్ష చేయాలన్న కనీస జ్ఞానం ఐదు సంవత్సరాల్లో మీకు కలగలేదు. ఆ పురోగతి ఏ రకంగా ఉంటుందని పట్టించుకోలేదు, బిల్లులు చెల్లించాల్సిన ఆలోచన చేయలేదు, భవన నిర్మాణాలు ఏ రకంగా నాణ్యత ఉందా అన్న విషయాన్ని పట్టించుకోలేదు. కాబట్టి మీకు ఈ రాష్ట్రంలో వైద్య విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించాలనుకుంటున్న విద్యార్థులకు, పేద విద్యార్థులకి నాణ్యమైన వైద్య విద్యను అందించాలన్న ఆలోచన మీకు లేదనే విషయం ఇక్కడ అర్థమవుతోంది. ఇంకో మాట, అక్కడ దాకా వెళ్ళారు కాబట్టి ఉత్తరాంధ్రలో వెళ్ళి గతంలో ఆ రకంగా చేయడం మొదలు పెట్టారు, లాగి పెడితే మళ్ళీ ఇక్కడ వచ్చి పడ్డారు. సరే పక్కన పెట్టేస్తే మీరు ఉత్తరాంధ్రలో పైకి వెళ్ళి కాస్త నాలుగు అడుగులు పైకి వెళ్ళి గిరిజన ప్రాంతంలో ఇవాళ అనేక సడన్గా ఐదు సంవత్సరాలు గిరిజన యూనివర్సిటీ రాకుండా అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డికి పాపం ఇప్పుడు గిరిజన సోదరుల మీద సడన్గా ప్రేమ పుట్టుకొచ్చింది అధికారం పోయిన తర్వాత. అందుకని పార్వతీపురంకి వెళ్ళి మీరు ఎందుకు భూసేకరణ కూడా చేయలేకపోయారు? పదిహేడు కళాశాలలు కట్టాను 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 అంటుంటారు, ఎక్కడ కట్టారో మరి తెలీదు, కళల్లో కట్టుకున్నారేమో తెలీదు, కళల సౌధాలను నిర్మించుకున్నారేమో మాకు తెలియదు. అది పక్కన పెట్టేస్తే ఈ అక్కడ భూమి సేకరణ కూడా చేయలేదు, టెండర్లు కూడా పిలవలేదు. కాస్త కిందికి వచ్చి అక్కడి నుంచి నర్సీపట్నం నుంచి రిటర్న్లో వస్తున్నప్పుడు అదే కారులో బై రోడ్డు అదే వేల మందిని కావాల్సే దండయాత్రగా తీసుకెళ్ళి పాలకొల్లుకి వెళ్తే పాలకొల్లులో కూడా పునాదులు మాత్రమే కనిపిస్తాయి, పునాదులు మాత్రమే కనిపిస్తాయి. మరి పునాదులు నిర్మించిన చోట మెడికల్ కళాశాల సాధ్యం ఎలా అవుతుందో, బోధన ఎలా సాధ్యమవుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కాస్త కిందికి వస్తే బాపట్లకు వస్తే పునాదులు మాత్రమే కనిపిస్తాయి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మాత్రం ఆర్భాటంగా ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ఇచ్చారు. నిర్మాణం చేయాలి కదా. దీన్ని అన్ని బట్టి చూస్తుంటే ఎన్ఎంసీ నామ్స్ ప్రకారం ఒక నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రిని నిర్మించాలంటే మూడు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం అవుతుంది అనేది అంచనా. దాని ప్రకారం సరే నాలుగు వందల కోట్లు వేసుకోవచ్చు, కానీ ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు వేశారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ని ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు వేసి పదిహేడు కళాశాలల మీద నిర్మిస్తానని చెప్పి ఆ గుత్తేదారుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకున్నారు కాబట్టి ఆ కమిషన్లు మళ్ళీ తిరిగి చెల్లించమని ఆ గుత్తేదారులు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దిక్కుదోచక నేను రద్దు చేస్తాను, ఎవరిని రానివ్వను, నేను కమిషన్లు మళ్ళీ మీకు వెనక్కి ఇవ్వలేను. ఒక్కొక్క కళాశాలలో ఈ లెక్క చొప్పున వంద కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నట్టు. ఈ వైద్య విద్యను అందించాల్సిన చోట కూడా రాజీపడి కమిషన్లకు పెద్దపీట వేయడం కారణంగా ఇవాళ భవంతుల నిర్మాణం జరగలేదని నేను స్పష్టంగా చెప్తున్నా. లేకుంటే నాలుగు వందల కోట్లు లోపల ఖర్చు కావాల్సింది ఆరు వందల కోట్లకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వేశారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది. ఎక్కడన్నా వేరే భూములు కొన్నారా అంటే ప్రభుత్వ భూములే ఇవ్వడం జరిగింది, ప్రభుత్వ భూములే కేటాయించడం జరిగింది. కాబట్టి దీనిలో ఖచ్చితంగా కమిషన్ల కోసం కమిషన్ల కోసం చేసిన ఇది బయట పడిపోతుందనే ఉద్దేశంతో ఇవాళ అవాస్తవాల్ని అసత్యాల్ని ప్రచారం చేస్తూ గందరగోళ పరిస్థితుల్ని చేసుకుంటూ తన జేబుల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయిన కమిషన్ వాళ్ళు బయటికి తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విశ్వ ప్రయత్నాలు తప్పిస్తే ఇక్కడ రాష్ట్రంలో పేదల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఐదు సంవత్సరాల ఆయన పాలన ఎలా జరిగిందో, విద్యార్థులను ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, పేదలను ఏ రకంగా హింసించారో, అనేక వర్గాల పట్ల ఎటువంటి ద్వేషభావంతో మెలిగారో అది చూశారు. కాబట్టి ఆయన మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది. దీంట్లో ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా వెళ్ళి ఒక్కసారి తను చేసిన తప్పుని తెలుసుకొని ప్రజలకు క్షమాపణలు చెప్పి, అయ్యా నేను తప్పు చేశాను క్షమాపణలు చెప్తా అంటే కనీసం రాబోయే రోజుల్లో ఆ పుట్టగతులన్నా మిగులుతాయి. ఆ రెండు అంకెలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు అంకెల మీద, లేకుంటే అది కూడా కాకుండా రాజకీయ సమాధి రాష్ట్రంలోని ప్రజలు కడతారనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సి ఉంది.
సార్, రేపటి నుంచి రేపు రేపటి నుంచి స్పెషాలిటీ హాస్పిటల్లో why NTR వైద్య సేవల్ని సేవలు నిలిపేస్తున్నాము అని చెప్పి ప్రకటించారు.
మాట్లాడుతున్నాం, ఎందుకంటే మేము వాళ్ళని అప్పీల్ కూడా చేస్తున్నా. ఆశా మేము వచ్చే నాటికి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు గత ప్రభుత్వం పెట్టిపోయింది. ఆ బకాయిలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మూడు వేల ఎనిమిది వందల కోట్లు నెట్వర్క్ హాస్పిటళ్లకు చెల్లించడం జరిగింది. ఇప్పుడు ఆరు వందల డెబ్బై కోట్ల దాకా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాటి మిగతా దగ్గర దగ్గర రెండు వేల కోట్లు స్క్రూటీన్లలో ఉన్నాయి. అయితే ఆశా వర్కర్తో నిరంతరం సంప్రదిస్తున్నాం, చెప్పాం. వాళ్ళు వాళ్ళు కూడా పరిస్థితి అర్థం చేసుకుంటున్నారు, రాష్ట్రంలో ఉంటున్న పరిస్థితి ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుంటున్నారు. వారి పట్ల పేదలకు నిరంతరాయంగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సేవలు అందించాలనే ప్రభుత్వ లక్ష్యాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. కానీ బిల్లులు చెల్లించకుండా నడ ఆసుపత్రులు నడపడం అసాధ్యమన్న విషయం మన అందరికీ తెలుసు. కాబట్టి ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. ఇటీవల రెండు వందల యాభై కోట్లు విడుదల చేయించాం. ఇవాళ కూడా ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నాను. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ ఏదో దానికి పరిష్కారం చూసి మరింత బిల్లులు చెల్లించే దిశగా ప్రయత్నం చేస్తాం. నేను ఇవాళ నెట్వర్క్ హాస్పిటల్ యాజమాన్యానికి అందరికీ కూడా ఆశ కూడా నేను చేస్తున్న ఈ విన్నపం ఏంటంటే, ప్రజల ఆరోగ్యం మన అందరికీ ముఖ్యం. ఒక సమున్నత లక్ష్యంలో ఒక పవిత్ర భావంతో మీరందరూ ఆసుపత్రులు నిర్మించారు. అనేక కష్టాలను ఒత్తిళ్లను తట్టుకుంటూ సేవలను అందిస్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి సహకార సహకారం అందుతూ ఉంది. అయితే గత ప్రభుత్వం పూర్తిగా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి పెట్టిపోయిన బకాయిల కారణంగా ఈ ఇబ్బంది పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ బకాయిల్ని చెల్లించడానికి వాళ్ళు మాట్లాడి సామరస్యంగా పరిష్కరిస్తాం. సేవలు ఆపొద్దని చెప్తున్నాం. ఎందుకంటే ఆపరు, వాళ్ళ ఇబ్బంది వాళ్ళు మన ప్రభుత్వం దృష్టికి తెస్తున్నారు ఈ ద్వారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఇబ్బంది ఎదుర్కొన్నప్పుడు ఈ ప్రజాస్వామ్యయుతంగా చెప్పాల్సిన బాధ్యత వారిది ఉంది. వాటిని తీర్చాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది.
సార్, పిహెచ్సి పిహెచ్సి డాక్టర్స్ కూడా నిరవధికంగా నిరాహార.
చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళకి ఏ రకమైనటువంటి భరోసా ఇవ్వబోతుంది?
పిఎస్సి డాక్టర్తో సంప్రదిం ఇప్పుడు పిఎస్సి పిఎస్సి డాక్టర్లు ఆసుపత్రులు చేరుతున్నప్పుడు ఎక్కడా ఎటువంటి కమిట్మెంట్ లేదు, ఏది ఇన్ సర్వీస్ కోటా ఇస్తామని. కానీ కొన్ని సంవత్సరాల గతంలో వెయిటేజ్ ఇచ్చేవాళ్ళు, తర్వాత కొన్ని చోట్ల ఇన్ సర్వీస్ కోటా పెట్టడం జరిగింది. అయితే ఇన్ సర్వీస్ కోటా మా రిక్వైర్మెంట్ ప్రకారం ఈ సంవత్సరం చేరితే మూడు సంవత్సరాల తర్వాత బయటకు వస్తారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరానికి సెకండరీ హెల్త్లో కానీ టెర్షరీ హెల్త్లో కానీ నూట మూడు స్పెషలిస్టుల డాక్టర్లు మాత్రమే అవసరం ఉంది. కమిటీ కేవలం మూడు డిసిప్లిన్స్లో మూడు స్పెషాలిటీస్లో మాత్రమే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్ రిజర్వేషన్ పెట్టాలని కమిటీ రికమెండ్ చేసింది. అయితే మేము దాన్ని సానుకూలంగా స్పందించి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వీరు ఎందుకంటే స్పెషలిస్ట్లో ఎక్కువ ఉన్నా పర్వాలేదనే ఉద్దేశంతో దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ స్పెషాలిటీస్ చేయడం జరిగింది. కానీ దాని తర్వాత మళ్ళీ పిఎస్సి డాక్టర్ల విన్నతి మేరకు దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ చేశాం. మరీ తర్వాత ముఖ్యమంత్రి గారు మరింత సానుకూలంగా స్పందించి దాన్ని ఇరవై శాతం అన్ని స్పెషాలిటీస్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇది రాబోయే రోజుల్లో మన ఈ సంవత్సరం రెండు వందల నలభై నాలుగు మంది విద్యార్థులు స్పెషలిస్టులు బయటకు వస్తున్నారు. రిక్వైర్మెంట్ మూడేళ్ల తర్వాత నూట ఐదు మాత్రమే ఉంది. ఈ ఈ లెక్కన ప్రతి సంవత్సరం మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందల దాకా, ఎందుకంటే పీజీ సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరమే నూట అరవై తొమ్మిదిగా సీడీపీట్లు పెంచాలని మేము కేంద్రాన్ని కోరడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు వచ్చిన తర్వాత సెకండరీ హాస్పిటల్లో కానీ టెర్షరీ హాస్పిటల్లో కానీ స్పెషలిస్టుల అవసరం ఉండట్లేదు. పైగా రిక్రూట్మెంట్ కూడా చేశాం. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కాకుండా నిరంతరాయంగా వైద్య సేవలు అందాలనే ఉద్దేశంతో సెకండరీ హాస్పిటల్స్లో కూడా మేము రెండు వందల యాభై రిక్రూట్మెంట్ చేయడం వల్ల ఇవాళ రెండు మొత్తం రెండు వేల ఆరు వందల రిక్రూట్మెంట్ చేశాం ఈ కాలంలో, ఈ పదహైదు నెలల కాలంలో. దాని కారణంగా ఖాళీలు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇన్ సర్వీస్ కోటా కారణంగా ఒకటి ఆ మేరకు రిజర్వేషన్ బయట మెరిట్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, అది కూడా వాస్తవం ఒప్పుకోవాలి. బయట చదివి కష్టపడి పీజీలో పోవాలనుకున్న వాళ్ళకి ఇన్ సర్వీస్ కోటా కారణంగా నష్టం జరుగుతుంది, number one. Number two, in service quota ఎక్కువ అయిన ఎక్కువ అయిన తర్వాత స్పెషాలిటీస్లో అంత డిమాండ్ రిక్వైర్మెంట్ లేదు. అయితే డాక్టర్లు, పిఎస్సి డాక్టర్లు ఏమంటున్నారంటే మేము ప్రైమరీ హెల్త్లోనే ఉంటాము అని చెప్తున్నారు. ప్రైమరీ హెల్త్లోనే ఉంటామంటే మూడు సంవత్సరాల పాటు చదువుతున్న సందర్భంలో ప్రభుత్వమే ఇన్ సర్వీస్ కోటాలో రిజర్వేషన్ ఇస్తుంది, ప్రభుత్వమే ఆ మూడు సంవత్సరాలు వారికి జీతాలు ఇస్తుంది. ప్రభుత్వం తర్వాత కొంతమంది బయటికి వెళ్ళిపోతున్నారు, బాండ్ కట్టట్లేదు, వెళ్ళిపోతున్నారు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటున్నాం, అది కూడా జరుగుతోంది. ప్రభుత్వ ఖర్చులతో ప్రజాధనంతో చదివి కొంతమంది బయటకు కూడా వెళ్తున్నారు. సరే, వాళ్ళని ఏ రకంగా చూస్తాం, చర్య చర్యలు ఏ తీసుకుంటామని పక్కన పెట్టేస్తే ఇప్పుడు పిఎస్సి డాక్టర్ల డిమాండ్ ఏంటంటే ఆ మూడు సంవత్సరాలు ఆ పిఎస్సిల్లో ఎవరిని కూడా అపాయింట్ చేయకండి, స్పెషలిస్ట్ అయిన తర్వాత మేమే వచ్చి చూస్తామని. పిఎస్సిల్లో అంత పెద్ద సంఖ్యలో డాక్టర్లు లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. మాకు కొంతమంది డాక్టర్లు కాదు, ఐదు కోట్ల ముప్పై లక్షల ప్రజల ప్రాణాలు ముఖ్యం. అందుకని డాక్టర్లు కూడా అర్థం చేసుకోవాల్సిన అన్ని విషయాలు తెలుసు, బాగా చదువుకున్న డాక్టర్లు అన్ని విషయాలు తెలుసు, చాలా కష్టపడి పనిచేస్తున్నారు, అది కూడా నేను ఒప్పుకుంటాను. కాబట్టి ఈ పేదలకి ఎక్కడన్నా ఆరోగ్యపరమైన సేవల్లో అంతరాయం కలగడం ప్రభుత్వం దాన్ని ఉపేక్షించదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇవాళ చెప్పాం ట్వంటీ పర్సెంట్ అన్ని స్పెషాలిటీస్లో ఇస్తామని, తర్వాత నవంబర్లో కూర్చొని నెక్స్ట్ ఇయర్కి ఆ నెక్స్ట్ ఇయర్కి ఏ రకంగా ఉండాలి, రిక్వైర్మెంట్ ఏంటి, డిమాండ్ ఏంటి, దానికి అనుగుణంగా సప్లై ఉండాలనే ఉద్దేశంగా చర్చలు జరుపుదామని పిలవడం జరిగింది. కాబట్టి విరమించుకొని రావాల్సి ఉంది. ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీ, ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నాం, ఇది ఎవరు ఒకరి జేబుల్లోంచి ఇస్తున్న డబ్బు కాదు. కాబట్టి ప్రజల డబ్బుకు మేము జవాబుదారీతనంగా ఉండాలా. రెండోది మెరిట్లో వస్తున్న స్టూడెంట్కి కూడా అవకాశం కల్పించాలా. మూడోది నిరంతరాయంగా సేవలు అందించాలా అవసరం ఉంది. కాబట్టి మేము మూడు వందల మంది బయటకు వస్తున్నాం, ఈసారి రిజర్వేషన్లో పోతాం కాబట్టి ఆ మూడు వందలు నియామకం చేయొద్దు, నెక్స్ట్ మూడు వందలు పోతాం, ఆ మూడు వందల మంది నియామకం చేయొద్దు డాక్టర్లను అంటే ఆ పిఎస్సీలో ఉంటున్న పంతొమ్మిది వందల పిఎస్సీలో ఇంతమంది డాక్టర్లు లేకపోతే ఇప్పటికే కొరత ఉంటే ఇప్పుడు నూట పదిహేడు డాక్టర్ల కొరత మాత్రమే ఉంది పిఎస్సీలో మెడికల్ ఆఫీసర్లు, వాటి నియామకాలు చేస్తున్నాం. కాబట్టి ఈ అర్థం చేసుకోవాలి డాక్టర్లు కూడా, పిఎస్సీ ఆందోళన చేస్తున్న డాక్టర్లు కూడా విరమించాల్సిందే నేను కోరుతున్నా. మీ డిమాండ్ల పట్ల మేము సానుకూలంగా ఉన్నాం. ఇతర డిమాండ్లు ఉన్నాయి, ఏది ప్రమోషనల్ టైం బౌండ్ ప్రమోషనల్ విషయంలో మేము ఇప్పటికే ఫైనాన్స్ మినిస్ట్రీకి పంపడం జరిగింది. అదేవిధంగా చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ ట్రైబల్ ఏరియాలో జరుగుతున్న వారికి వారికి ఇన్సెంటివ్స్ని on par with secondary health doctors ఎవరు ఉన్నారో వారికి ఆ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తాం. కాబట్టి సానుకూలంగా ఉన్నాం, అందరం కలిసి చేయాలా, మనం ఒక పవిత్ర వృత్తిలోకి వచ్చామనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంది. మరీ కొన్ని స్వార్థపూరిత ఆలోచనలు ఉండకూడదు. మనం పవిత్ర లక్ష్యంతో వచ్చాం, దాని వైపు పోవాలి అని. ఎందుకంటే చాలామంది నన్ను అప్రోచ్ అవుతున్నారు పేరెంట్స్ పేరెంట్స్ ఇట్లా రిజర్వేషన్ వస్తే మా పిల్లలకి నష్టం జరుగుతుంది కదా, నేను వారికి కూడా సమాధానం చెప్పాల్సి ఉంది. అదే సమయంలో సేవలు అందించాల్సిన బాధ్యత కూడా మా మీద, ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి గమనించాల్సిందిగా, దీక్షను విరమించేసి నిధుల్లోకి చేరాల్సిందిగా నేను కోరుతున్నా. మిగతా విషయాలు ఖచ్చితంగా మాట్లాడుతాం. ప్రజలకు ఎక్కడ ఎటువంటి అసౌకర్యం ఇబ్బంది కలగకూడదు.
సార్, రాష్ట్రంలో నకిలీ మద్యం జరిగిందని
Sir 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 national
ఉండమ్మా ఒక్క ఏమి
సార్
agenda.
ఒక్క నిమిషం అమ్మా.
సార్ సార్ నకిలీ రాష్ట్రంలో నకిలీ మద్యం జరిగింది, దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం చేస్తుందంటే వైసీపీ నాయకులు.
మీరు నకిలీ మద్యం అసలు జగన్మోహన్ రెడ్డి గారు, మీరందరూ అపార్థం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నకిలీ మద్యం నకిలీ మద్యం మాట్లాడుతున్నారు. ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధ ఏంటంటే ఇప్పుడు అక్కడక్కడ నకిలీ మద్యం ఉంటుంది. నేను ఐదు సంవత్సరాలు మొత్తం రాష్ట్రమంతా నకిలీ మద్యాన్నే అఫీషియల్ మద్యంగా చేసి అమ్మాను. ఈ వీళ్ళకి ఏంటి చేత కావట్లేదు, అక్కడక్కడ నకిలీ మద్యాలు ఉంటే పట్టుకుంటున్నారు ఏంది, పట్టుకుంటున్నారు, అవి కూడా పట్టుకుంటున్నారు ఏందని పాపం ఆయనకు బాధగానో కడుపు ఉబ్బరంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. చూస్తే మూలాలు చూస్తే మీకు తంబళ్ళపల్లె, అన్నమయ్య జిల్లాలో ఇటువంటి వ్యాపారాలు, రాయలసీమలో ఇటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. సొంత బ్రాండ్లు తయారు చేసింది ఎవరో అందరికీ తెలుసు. సొంత బ్రాండ్ల పేరుతో నకిలీ మద్యాన్ని సరఫరా చేసి ఇవాళ వేల మంది ప్రాణాలు పోవడానికి, లక్షల మంది నరాల సంబంధిత వ్యాధులతో కానీ, గుండె సంబంధిత కానీ, లేదా లివర్ సంబంధిత కానీ, లేదా కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఇవాళ మంచాన పడ్డం కూడా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అది మాట్లాడి ఇది మాట్లాడి తిమ్మిని బమ్మిని చేస్తామంటే ఒప్పుకో. దొరుకుతోందంటే అర్థం ఏంటి? ఎన్ఫోర్స్మెంట్ బాగుందని. గతంలో ఎక్కడ దొరికేదే కాదే. ఎంతమంది చనిపోయారు జంగారెడ్డిగూడెంలో? ఏ నారాయణ స్పందించారా? ఒక్కరోజన్నా వెళ్ళి దాని గురించి మాట్లాడారా? ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎందుకు స్పందించలే? ఇవాళ వారి దీని ప్రకారమే ఎన్టీఆర్ వైద్య సేవలు తీసిన ప్రకారం తీస్తే ఇవాళ కిడ్నీ కేసులు పెరిగాయి. మూడు వందల ఎనభై జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే నాటికి కేవలం మూడు వందల ఎనభై నరాల సంబంధిత కేసులు మాత్రమే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారం దిగేసరికి అది కాస్త పదహారు వేలకు పోయినాయి. అంత పెద్ద సంఖ్యలో నరాల సంబంధిత వ్యాధులు పెరిగాయి, కిడ్నీ కూడా డబుల్ అయినాయి, లివర్ కేసులు కూడా డబుల్ అయినాయి. కాబట్టి దానికి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న దాంట్లో వాస్తవం ఎక్కడా లేదు. మీరు ఒక చిన్న ఎలా ఉంటుందంటే అన్ని పేపర్లో నేను హైకోర్టు ఇంత ప్రధానమైంది, మీరు మొదటి ప్రశ్న అదే అడిగారు, మొదటి ప్రశ్న హైకోర్టు గురించి అడిగారు. మీరు ఈరోజు ఒక పత్రికలో చూస్తే దాని గురించి ప్రస్తావనలో పిల్లు వేశారు, అదే ఉంది. పిల్లులో ఏం వాదోపవాదాలు జరిగాయి, దానికి సంబంధించిన న్యాయమూర్తులు, గౌరవ న్యాయమూర్తులు ఏ రకంగా స్పందించారనే విషయం ఎక్కడా ప్రస్తావన లేదు. అంటే ఒక వీటిని అడ్డం పెట్టుకొని ఎలాంటి అంటే జర్నలిజం విలువల్ని కూడా తుంగలోకి తొక్కి, రాజకీయ పార్టీకి ఎలాగే ఎప్పుడో తొక్కేశారు, జర్నలిజం విలువల్ని కూడా తుంగలోకి తొక్కి ఈ రకంగా చేయడం అనేది మొత్తం రాష్ట్రంలో అన్ని పేపర్లు, తెలుగు, ఇంగ్లీషు అన్ని పేపర్లు కూడా ఇవాళ హైకోర్టు దాన్ని ప్రధానంగా ముద్రిస్తే ఒక దాంట్లో మాత్రం ఎక్కడో చిన్నగా ఎంత వేసి పిల్లు వేశారు అనేది వచ్చారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏ రకమైన మనస్తత్వం కలిగిన సంపాదకీయం అక్కడ ఉందో, లేదా దాన్ని వెనక నుంచి నడుపుతున్న అవినీతి నడుపుతూ నడుపుతున్న రాజకీయ పార్టీ మనస్తత్వం ఏందో, వారి లక్ష్యం ఏందో అర్థం చేసుకోవాలి.
Sir sir sir.